చూచూ మరియు స్నేహితులు Storytime Adventures లో.
చూచూ ఆమె స్నేహితులు చిన్నారి టాకుని అడవికి తీసుకువెళ్లారు. వాళ్ళతనికి అక్కడ నివసించే కొన్ని జంతువులను చూపించాలనుకున్నారు. కాని చాచా మరియు చిన్నారి టాకులను కస్లీ అలా ఏడిపిస్తూనే ఉన్నాడు, అల్లరి పెడుతూనే ఉన్నాడు.
ఆగు కస్లీ.
అవును కస్లీ, చాచా ఇంకా చిన్న టాకుని ఏడిపించడం ఆపు.
కస్లీ అస్సలు వినలేదు. అతను చాచా చిన్నారి టాకులను అల్లరి పెడుతూనే ఉన్నాడు. త్వరలోనే పిల్లలు అడవిలోని చెరువు దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఒక కోతుల గుంపుని చూశారు. ఆ కోతులు కొన్ని తాబేళ్లతో ఆడుకుంటున్నాయి. తాబేళ్లు కోతులతో పాటు ఒక చెట్టు మీద నుంచి మరో చెట్టుకి ఎగురుతున్నాయి. ఆ తాబేళ్లు చాలా సరదాగా గడుపుతున్నాయి. ఆ కోతులు తాబేళ్ల కోసం ఏటవాలుగా ఉన్న చెట్టు మొదలతో చేసిన ఒక ప్రత్యేకమైన జారుడు బల్లను కూడా పిల్లలు గమనించారు. తాబేళ్లు ఆ జారుడు బల్ల మీద నుంచి ఎంతో ఇష్టంగా జారుతున్నాయి. కోతులు వాటి కోసం కుప్పగా పోసిన కొమ్మలు ఆకుల మీద ల్యాండ్ అవుతున్నాయి. అక్కడ చెరువులో కొన్ని తాబేళ్లున్నాయి. అవి కోతి పిల్లల్ని తమ వీపు మీద ఎక్కించుకుని తిప్పుతున్నాయి. ఆ కోతి పిల్లలు తాబేళ్లు చేపలు తినేందుకు తాజా ఆకులు, రసాలూరే పళ్ళని అందిస్తున్నాయి.
కస్లీ, బేబీ టాకు మరియు చాచాలకి చాలా ఉత్సాహం వేసింది. వాళ్ళు ఆ కోతులు, చేపలు, తాబేళ్లు అంత మంచి స్నేహితులుగా ఉండడం చూసి చాలా సంతోషించారు. కాని వాళ్లకి కోతులు, చేపలు మరియు తాబేళ్లకి మంచి స్నేహితుల్లా ఎలా మారాయో తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా కలిగింది.
చూచూ, కోతులు చెట్ల చిటారు కొమ్మల్లో నివసిస్తాయి. ఇక తాబేలు చేపలు చెరువులో నివసిస్తాయి. మరి ఆ కోతులు చేపలు తాబేళ్లు మంచి స్నేహితుల్లో ఎలా మారాయి? అదే నాకు అర్థం కాలేదు. ఎలాగో చెప్పవా చూచూ?
అవును చూచూ, దయచేసి మాకు చెప్పు.
కస్లీ, చాచా ఇంకా బేబీ టాకులకి చూచూ ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది.
అనగనగా ఒకానొకప్పుడు చాలా అల్లరి కోతుల గుంపు ఒకటి అడవిలో నివసించేది. అవి అడవి చెట్ల మీద చిటారు కొమ్మల్లో నివసించేవి. ఆ కోతులు కింద చెరువులో నివసించే తాబేళ్లని, చేపల్ని ఏడిపిస్తూ అల్లరి పెడుతూ ఉండేవి. ఆ అల్లరి కోతులు చెట్టు కొమ్మల్ని ఊపేస్తూ ఆకుల్ని, పళ్ళని తాబేళ్ల మీద, చేపల మీద పడేలా చేసేవి. ఆ తాబేళ్లకి చేపలకి ఆ కోతుల ప్రవర్తన అస్సలు నచ్చేది కాదు. ఆ కోతులు వాటిని ఇబ్బంది పెట్టడం మానేసి తమ మానాన తమని వదిలేస్తే బాగుండేవి అనుకుంటూ ఉండేవి. ప్లీజ్ మమ్మల్ని బాధ పెట్టకండి, ప్లీజ్. కాని ఆ కోతులు మాత్రం ఆగలేదు. ప్రతిరోజు పళ్ళు ఆకల్ని వాటి మీద పడేలా చేసేవి. ఇంతలో ఒకరోజు ఒక దారుణమైన సంఘటన జరిగింది. కోతి పిల్లల గుంపు ఒకటి ఒక పాత చెట్టు కొమ్మ మీద గెంతులేస్తూ అవి ఆ కొమ్మను కుదిపేస్తూ ఆకులు పళ్ళు చెరువులో ఉన్న తాబేలు చేపల మీద పడేలా చేస్తున్నాయి.
హఠాత్తుగా ఆ చిన్నారి కోతులు కూర్చున్న కొమ్మ విరిగిపోయింది. చెట్టు నుండి విడిపోయిన ఆ కొమ్మ కింద చెరువులో ఉన్న నీటిలో పడిపోయింది. కోతి పిల్లలన్నీ నీటిలో మునిగిపోయాయి. జరిగింది చూడగానే అమ్మా నాన్న కోతులన్నీ చాలా కంగారు పడుతూ వాటి దగ్గరికి చేరుకున్నాయి.
అయ్యో, కాపాడండి! మా పిల్లల్ని ఎవరైనా కాపాడండి, కాపాడండి!
ఆ కోతి పిల్లలకి చెరువులో ఈదటం రాదు. అవి చాలా భయపడిపోయాయి. ఏడవడం మొదలుపెట్టాయి. ఆ ఆ తాబేళ్లు చేపలకి ఏం చేయాలో తోచలేదు. ఆ కోతి పిల్లల్ని చూసి చాలా జాలిపడ్డాయి. కాని ఇంతలో ఆ సరస్సుకి రాజైన తాబేలు రాజు నీటిలో నుంచి బయటకొచ్చాడు. తాబేలు చేపలతో ఇలా చెప్పాడు.
మిత్రులారా, వాళ్ళు సమస్యలో ఉన్నారు. ఆ కోతి పిల్లలకేమో నీళ్లల్లో ఈదటం అనేది రాదు. కాబట్టి మనం దయతో వాటిని కాపాడి తీరాలి.
దాంతో తాబేళ్లు చేపలు ఆ కోతి పిల్లలకి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాయి. రండి కోతి పిల్లలు, మీరు మా చిప్పల మీదకి ఎక్కండి, మిమ్మల్ని మేము ఒడ్డుకి చేరుస్తాం. తాబేళ్లు ఆ కోతి పిల్లల్ని తమ వీపు మీదకి ఎక్కించుకున్నాయి. ఇక ఆ తాబేళ్లు వేగంగా తీరం చేరుకునేందుకు చేపలు దారిని ఖాళీ చేశాయి. ఆ అమ్మా నాన్న కోతులు ఆ చేపలు తాబేళ్లు చేసిన సహాయానికి ఎంతో సంతోషపడ్డాయి.
మాకు సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు మా పిల్లల్ని మునిగిపోకుండా కాపాడారు.
మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని ఏడిపించి అల్లరి పెట్టినందుకు. మిమ్మల్ని అలా చెయ్యమని మాటిస్తున్నాం.
ఇప్పటి నుంచి మనం స్నేహితులం.
ఆ ఆ తాబేళ్లకి చేపలకి మరోసారి ఏం చేయాలో పాలుపోలేదు. కాని ఇంతలో తాబేలు రాజు మళ్లీ బయటికి వచ్చి వాటితో మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఇలా చూడండి, మీరు చెట్ల మీద వేలాడుతూ జీవించే జీవులు, మేము నీటిలో ఈదుకుంటూ జీవించే జీవులం. కానీ మనమందరం అడవిలోనే జీవిస్తుంటాం కదా. కాబట్టి మనమందరం ఒకరితో ఒకరం దయగా ఉండాలి, స్నేహంగా మెలగాలి. హుర్రే!
ఆ రోజు మొదలుకొని కోతులు ఎప్పుడూ కూడా తాబేళ్లు చేపల్ని ఎక్కిరించలేదు, వాటిని అల్లరి పెట్టలేదు. దానికి బదులుగా కోతులు వాటితో చాలా దయగా ప్రవర్తించాయి. అవి ఆఖరికి ప్రతిరోజు తమతో పాటు తాజా పళ్ళు, కూరగాయలు కూడా తెచ్చిచ్చేవి.
ఇవి నీకోసమే మిత్రమా. నువ్వు వీటి రుచిని ఆస్వాదించాలని నా కోరిక.
Thank you.
ఆ కోతులు, చేపలు, తాబేళ్లు ఒకళ్ళొకళ్ళు జాగ్రత్తగా చూసుకునేవి. ఒకరితో ఒకటి ఆడుకునేవి. అలా అన్నీ కలిసి ఆనందంగా జీవించేవి.
సరిగ్గా చూచూ తన కథని పూర్తి చేయగానే ఒక చిన్న కోతి కిందకు దూకింది. కస్లీ టోపీని లాక్కుంది. అది దానిని తలమీద పెట్టుకుంది. చాచా, బేబీ, టాకు కస్లీలను అనుకరించడానికి ప్రయత్నించింది.
అది నాకెంతో ఇష్టమైన టోపీ. నాకది తిరిగి కావాలి. ఎవరైనా నాకు సహాయం చేయండి.
చాచా, బేబీ, టాకు దయగా ఉండాలని చూచూ కథలో తాబేలు చేపల్లా కస్లీకి సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. కస్లీ వాళ్లని ఏడిపిస్తూ అల్లరి పెడుతున్నా సరే కస్లీ తన టోపీ తిరిగి తీసుకోవడానికి సహాయం చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు.
మంకీ, దయచేసి కస్లీ టోపీ తిరిగిచ్చేవా? అవునా? సరే, అయితే నువ్వు మా రెండు టోపీలు కూడా తీసుకోవచ్చు.
అదే కస్లీని కూడా దయగా సాయపడేలా మార్చింది.
హే, thanks చాచా ఇంకా బేబీ టాకు. నన్ను క్షమించండి, నేను చెడుగా ప్రవర్తించాను. కానీ ఇప్పటి నుంచి నేను మీ ఇద్దరిలాగే ప్రవర్తిస్తాను, తాబేలు మరియు చేపల్లాగా.
చిన్నారి అడవి రేంజర్లు గబగబా చెరువు దగ్గరికి చేరుకున్నారు.
ఓ అయ్యో, ఆ చెరువు చాలా మురికిగా ఉంది.
అలాగే చాలా చిన్నగా అయిపోయింది.
Thank you పిల్లలు, ఈరోజు మీరందరూ నాకు పెద్ద సహాయం చేశారు. మీరు గనక సహాయం చేయకపోతే ఈ ఐస్ క్రీమ్ ట్రక్ని బయటికి తెచ్చేవానే కాను. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. నన్ను క్షమించు డాలీ, కానీ అడవి నీకంతా సురక్షితం కాదు. అడవిలో క్రూర మృగాలు చాలా ఉంటాయి. అవి నిన్ను తినేందుకు ప్రయత్నిస్తూ ఉంటాయి.
ఆ కుందేలికి చాలా కోపం వచ్చింది. ఏనుగుని తిట్టడం మొదలుపెట్టింది.
చూడండి ఏనుగు గారు, మీరు మా కుందేళ్లతో ఇలా దారుణంగా ప్రవర్తించడం మానుకోవాలి. మేం చిన్నవాళ్ళమే కావచ్చు, కానీ మేమంతా కలిస్తే చాలా బలవంతులు అవుతాం.